వరలక్ష్మిని ధరణిని స్టేషన్కి రప్పిస్తారు పోలీస్ వాళ్ళు. అయితే ధరణి మీద ఆల్రెడీ కంప్లైంట్ రాసి పెట్టుంటాడు ఆ ఎస్ఐ. ఒక్క సంతకం పెట్టు వరలక్ష్మి, జీవితాంతం జైల్లో ఉండేలాగా చేస్తాను, నీ నీకు చేసిన ద్రోహానికి ఆరు సంవత్సరాలు నీ కూతురిని దూరం చేసుకొని నువ్వు పడిన బాధకి దీనికి ఖచ్చితంగా శిక్ష వేయాలని అయితే చెప్తూ ఉంటే వరలక్ష్మి సంతకం పెట్టడానికి అన్నట్టు కంప్లైంట్ పేపర్ తీసుకుంటుంది. అయితే ధరణి కాళ్ళు పట్టుకొని నన్ను క్షమించు ద వరలక్ష్మి అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక వర ఏమనుకుంటుందంటే విష్ణు ధరణి పెళ్లి చేసుకున్నారు, వాళ్ళకు ఒక పాప ఉంది, ఆ పాపను తనకి దూరం చేయకూడదు అనుకొని సంతకం అయితే పెట్టదు. ఇదే నీకు లాస్ట్ ఛాన్స్ ఇస్తున్నాను, నువ్వు నన్ను నా కూతురిని దూరం చేసినట్టు నీకు నీ కూతురిని దూరం చేయాలనుకోవట్లేదు, ఒక తల్లి బాధ నాకు తెలుసు అని అయితే చెప్పి క్షమించి వదిలేస్తుంది. అయితే ఛాయాకి వాళ్ళ నాన్న వచ్చాడు అని జాను చెప్పుంటుంది కదా, అది అబద్ధం చెప్పింది, నువ్వు ఊరికి అస్తమానం నాన్న అడుగుతున్నావని అలా అబద్ధం చెప్పిందమ్మా అని తననైతే చెప్తారనమాట. ఆ అమ్మాయి బాధపడి లోపలికి వెళ్ళి గడి వేసేసుకుంటుంది. ఇంకా విష్ణు వరలక్ష్మి వాళ్ళ ఇంట్లో పర్స్ మర్చిపోయిందని ఆ పర్స్ తీసుకొచ్చి గుమ్మం దగ్గర పెట్టేసి ఇంట్లో కూడా వెళ్లకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే వరలక్ష్మి ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి thanks అని చెప్తుంది. Thanks చెప్పడంతో పాటు నేను పరాయి వాళ్ళకి, నాకు ఏమీ కాని వాళ్లకు నేను thanks చెప్తాను అని అయితే చెప్పడంతో విష్ణు ఒక్కసారిగా షాక్ అవుతాడు. అయిన వాళ్ళకి నేను thanks చెప్పను అని చెప్పడంతో విష్ణు ఇంకా వరలక్ష్మికి పొగరు ఏమాత్రం తగ్గలేదు, ఎంత ఇదిగా మాట్లాడుతుందో చూడు అన్నట్టు బాధపడుతూ వెళ్ళిపోతాడు విష్ణు.